ఈరోజు భద్రాద్రి జిల్లా కొత్తగూడెంలో మేజర్ గ్రామ పంచాయతీ అయిన లక్ష్మీదేవపల్లి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ కార్మికులు యాభై ఒకటి జీవోని రద్దు చేయాలని చెప్పి భద్రాద్రి జిల్లా కొత్తగూడెం లక్ష్మీదేవపల్లిలో పెద్ద ఎత్తున నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. దానికి పూర్తి మద్దతుగా మా టీఆర్ఎస్ పార్టీ వీళ్ళకి మద్దతుగా ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, రానున్న రోజుల్లో ఏ ఉద్యమం చేపట్టినా దానికి మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మా యొక్క మాజీ మంత్రివర్యులు వన్మా గారు, అదేవిధంగా ఎంపీ వద్దిరాజు రవిచంద్ర గారు తెలపడం జరిగింది. తక్షణమే కేసీఆర్, కేటీఆర్ గారితో మాట్లాడి దీనిపై పూర్తి స్టాండ్ కూడా తీసుకుంటామని చెప్పి కూడా తెలడం జరిగింది. అంతేకాదు, ఈ యొక్క దీక్షను ఉద్దేశించి రానున్న రోజుల్లో రే సోమవారం జరగబోయే కలెక్టర్ ఆఫీస్ ముట్టడి అన్ని గ్రామ పంచాయతీలు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున సుమారు ఒక ఐదు వేల మందితోని కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అంతేకాదు, మీరు గినక Congress party S C, S T, B C, minority పేదల కడుపులు కొడతామంటే ఊరుకునేది లేదని చెప్పి కూడా మేము తెలియజేస్తూ, మీరు గినక వచ్చే స్థానిక ఎన్నికల్లో మీకు చెప్పు దెబ్బలు తప్పవని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, మీరు బడాబాబులు హైడ్రా పేరుతోని కోట్ల రూపాయలు దండుకుంటారు. మా ఒక పంచాయతీ కార్మికులు ఏం చేసిండ్రు వెదవల్లారా అని చెప్పి మేము అడుగుతున్నాం. వాళ్ళకి తక్షణమే ముప్పై వేల రూపాయల జీతం ఇవ్వకపోతే నెలకి ఊరుకునేది లేదని కూడా మేము తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మా యొక్క మిత్రపక్షాలందరికీ పేరు పేరున జేబీములు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మా యొక్క ధన్యవాదాలు.